ఎవరు ధన్యులో తెలుసా అండి? పిల్లలు పుట్టిన వారు ధన్యులే, నిజమే. ఎప్పుడు ధన్యురాలు అవుతావో తెలుసా? నీ పిల్లలను ఎలా పెంచమన్నాడు దేవుడు? కూర్చుండునప్పుడును లేచునప్పుడును త్రోవన నడుచునప్పుడును వాటిని గూర్చి మాట్లాడండి. అంటే దేనిని? ఇదిగో వాక్యమును గూర్చి మాట్లాడు. నువ్వు ప్రార్థనలో ఉండు. నీవు ప్రార్థనలో ఉంటే నీ పిల్లలు కూడా మోకరించి ప్రార్థన చేస్తారు. నువ్వు ప్రతిరోజు బైబిల్ చదువు, నీ పిల్లలు కూడా బైబిల్ చదువుతారు. ఇదిగో నువ్వు క్రమంగా సంఘానికి రా, నీ పిల్లలు కూడా వస్తారు. అప్పుడు నువ్వు ధన్యురాలు. ఇదిగో నీవు ఎప్పుడు ధన్యురాలు తెలుసా? ఇదిగో దైవ సేవకులు వచ్చారా, లేదా విశ్వాసులలో ఎవరో పెద్ద మనుషులు మన ఇంటికి వచ్చారు, లేదా సంఘానికి వచ్చారు. పిల్లలకి ఎలా నేర్పించాలి? ఇదిగో పలానా వాళ్ళు వచ్చారు, మీరు లేచి నిలబడాలన్నా, లేచి నిలబడాలన్నా, వారు రాగానే వందనాలు చెప్పాలన్నా, వారి ముందు ఏది వదరకూడదు, దురుసుగా మాట్లాడకూడదు. ఇదిగో వారి ముందు చాలా చక్కగా ఉండాలన్నా. ఇవన్నీ మన పిల్లలకు క్రమ పద్ధతి ఏ రోజైతే మనం నేర్పిస్తామో, దేవునిలో పిల్లల్ని ఎప్పుడైతే పెంచుతామో అప్పుడు నీవు ధన్యురాలువు.